హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Ammu Foods. ఈరోజు కట్టి పరిగలు అండి, కట్టి పరిగలు కూర చేస్తున్నాను. ఇది ఆంధ్రాలో కోనసీమలో చాలా ఫేమస్ అండి ఈ కూరకి. నేనైతే చేస్తున్నా కానీ మా అమ్మ అయితే బాగా చేస్తుందండి చేపల కూర ఒకటి. చేపల్లో ఏ రకాలైనా కూడా మా అమ్మ చాలా బాగా చేస్తుంది. నేను నేర్చుకున్నది కూడా ఆమె దగ్గర నుంచే నేర్చుకున్నా. కట్టి పరిగలు, చింతకాయలు ఇవి మార్కెట్లో. నేనైతే సిటీకి వచ్చిన తర్వాత చేపల కూర వండడం మానేశాను. ఇప్పుడు మా హస్బెండ్ తినరని ఇందులోకి ఒక 2 స్పూన్లు కారం, కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు. నిన్న ఆల్రెడీ నేను చేసి పెట్టిన తర్వాత శుభ్రంగా కడిగేసి పెట్టానండి. ఇవి ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, కొంచెం కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి చూసుకుని, ఎందుకంటే ముళ్ళు ఉన్నాయి కదా, ముళ్ళు ఉంటాయి చేపలకి. నేనైతే ఇందులోకి టమాటాలు అట్లాంటివి ఏమీ వేయను, మసాలాలు కూడా చాలా తక్కువ వేస్తానండి. అయినా కూడా కూర చాలా టేస్ట్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి చాలామంది అల్లం వేసుకుంటారు, కానీ నేను అల్లం వెల్లుల్లి వేస్తే చేప ఇడిపోతుంది అంటారు. మా అమ్మ వేసేది కాదు అల్లం వెల్లుల్లి, జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసేది, కొంచెం మసాలా వేసేది అనమాట. నేను కూడా ఆమె స్టైల్లోనే చేస్తున్నా, కొంచెం ఈ కారం పట్టేటట్టు. నేను ఆల్రెడీ అంటే ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు కలిపానండి. మసాలా లాస్ట్లో వేసుకుంటాను మధ్యలో. ఇవి కలిసింది కదండి, దీని మీద కొంచెం ఇప్పుడు కొద్దిగా కొంచెం అండి, కొంచెం ఆయిల్ పోస్తున్నా. ఇవి ఇలాగా కలిపి పెట్టేసుకుంటాను. ఆయిల్ పట్టేటట్టు.
మీకు కుదిరితే కొంచెం మసాలా పొడి కూడా వేసుకోవచ్చండి. కానీ మ్యాక్సిమం మా అమ్మ మా నాయనమ్మ అయితే అసలు కూరని ఉట్టి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలతో కలిపి పెట్టేసేవారు పొయ్యి మీద. కలిపి పెట్టేసిన ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ మా అమ్మ ఇలా చేస్తుంది, మసాలా పొడి ఏమీ వేయకుండానే, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి వేయకుండానే చేస్తుందండి. నేను కూడా ఆ స్టైల్లోనే చేస్తున్నా, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు దీని కూరకు కావాల్సిన ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుని కూర స్టార్ట్ చేసుకుందామండి. ఇప్పుడు కట్టి పరిగలు చింతకాయ చెప్పా కదండి, అందుకోసం చింతకాయ నానబెట్టడానికి కొద్దిగా నీళ్లు పోసుకుంటున్నానండి. మూడు చింతకాయలు వేసుకున్నానండి నేను. ఇది ఈ మాత్రం పులుపు సరిపోతుంది. ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత దించేస్తాను. ఇప్పుడు కూర కోసం బాగా పెట్టుకుంటున్నాను. చేపల కూర కాబట్టి కొంచెం ఖాళీ ఉండేది పెట్టుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే చేపలు కదలకుండా ఉంటాయి. ఇప్పుడు కూరకి సరిపడా ఆయిల్ ఒక 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి నేను. చేపల కూర కదా, కొద్దిగా ఎక్కువే వేసుకోవాలండి ఆయిల్. ఎక్కువ వేసుకుంటేనే చేపల కూరకి ఉప్పు, కారం, నూనె, పులుపు అన్నీ కొంచెం ఎక్కువగా ఉంటేనే మంచిదండి, అప్పుడే బాగుంటుంది చేపల కూర. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు నేను 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు మగ్గనిద్దామండి, కొంచెంసేపు మగ్గనిస్తాను.
ఉల్లిపాయలు మగ్గినాయో లేవో చూసుకుంటామండి. ఉల్లిపాయలు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గనిచ్చి బ్రౌన్ కలర్ వచ్చేసాయండి ఆల్రెడీ ఇవి. ఇప్పుడు కొంచెం ఆల్రెడీ ముందు చేపల్లో కలిపి వేసుకున్నాం కదా కారం, అందుకని నేను ఒక్క స్పూనే వేస్తున్నానండి. ఉప్పు కూడా నేను ముందే వేసాను, ఒక స్పూన్ వేసాను, కొంచెం వేస్తున్నా. ఒకవేళ తర్వాత సరిపోలేదు అని అనుకుంటే తర్వాత అడ్జస్ట్ చేసుకుందాంలే అని. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇలా వేసుకుందామండి. చూసారా, అది పెద్దదవుతుందేమో అనుకున్న గిన్నె, కానీ సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ముక్కల్ని కలపకుండా ఉంటేనే చేపల కూర టేస్ట్ ఉంటుంది, మళ్ళీ విడిపోతాయండి ఎక్కువ. అందుకే ఇలా ఖాళీగా ఉండే గిన్నెలో వేసుకుంటేనే బాగుంటుంది. అసలు చేపలు వేసిన తర్వాత గట్టితోటి అసలు మెదపొద్దండి, మెదిపితే మళ్ళీ చేప విడిపోతుంది. కొద్దిసేపు ఇలా చేపలు నానబెట్టిన కారం వాటర్ కలుపుకుని వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇలాగా ఇప్పుడు వేసుకుంటే బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు పెట్టుకుని వేసుకోవాలి. ఇవి నేను 4 తీసుకుంటున్నాను పచ్చిమిరపకాయలు, ఎందుకంటే ఇవి నల్లగా ఉన్నాయి చూసారా, ఘాటుగా ఉంటాయి ఇవి, అందుకని 4 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఆల్రెడీ ఇంకా మసాలా కూడా వేస్తాం కదా ఇందులో, మళ్ళీ ఆ ఘాటు ఈ ఘాటు ఎక్కువ అవుతుంది. ముందు ఉల్లిపాయలతో వేయించుకుంటే పచ్చిమిరపకాయలు మెత్తగా అయిపోతాయండి, అందుకే ఇలాగా తీసి వేయించుకుంటున్నాను. నేను కట్ చేసుకుని వేసుకుంటున్నా కారం వేసిన తర్వాత. ఇప్పుడు కొద్దిసేపు మరగనిద్దామండి. నేను మూత పెట్టుకుంటున్నా.
ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని కూర తిరగబడుతుంది కదా, ఇందాక ముందుగా ఉడకబెట్టుకున్న చింతకాయ పులుసు ఇవి వేడి నీళ్ళల్లో కొద్దిగా నీళ్లు మరగనిచ్చి కాయలు వేసేసుకుంటే మగ్గిపోతాయండి. ఇప్పుడు చింతకాయతో తీసిన చింతకాయ పులుపు వేసాం కదండి పులుసు, ఇలాగ ఒకసారి కలుపుకుని గట్టు పెట్టక్కర్లేదు అసలు. ఒకసారి పులుపు కారం అన్నీ సరిపోయినాయి లేవో ఒక్కసారి చూసుకుని, పులుపు సరిపోయిందండి, ఉప్పే కొంచెం తక్కువయ్యింది. ఇప్పుడు కూరకి మీ టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకుని, కారం కూడా సరిపోయిందండి. 2 స్పూన్లు వేసుకున్నా, మళ్ళీ ముందుగా చేపలకి మసాలా పెట్టేటప్పుడు ఒక 2 స్పూన్లు వేసా కదా, సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాలు ఉడికితే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి తీసి చూస్తానండి కూర ఎలా ఉందో ఏంటో, ఉప్పు కారం అన్నీ సరిపోయా లేవో చూసుకుని. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. పులుపు కూడా కరెక్ట్గా సరిపోయింది. నేను 3 చింతకాయలు వేసాను. చింతకాయలు 3 కాయలు. ఒక 2-3 నిమిషాలు ఎగరనిచ్చి కొంచెం సిమ్లో పెట్టుకొని ఎగరనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటానండి. ఇప్పుడు జీలకర్ర వెల్లుల్లి అండి. ఇది అసలు ఇంకా మసాలా ఏమీ అక్కర్లేదు అసలు దీనికి. జీలకర్ర వెల్లుల్లి సరిపోతుంది, చాలా బాగుంటుంది. నీసు వాసన కూడా ఏమి రాదండి అసలు. చాలామంది అంటుంటారు, కానీ మా సైడ్ అయితే అల్లం అసలు వాడనే వాడరు చేపల కూరలోకి, అస్సలు వాడరు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలిపి తిప్పుకుంటానండి.
తిప్పుకుంటే సరిపోద్ది. నూనె పైకి తేలే వరకు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్క నిమిషం, ఇప్పుడే కదా మసాలా వేసాను, ఒక్క నిమిషం మరగనిచ్చి స్టవ్ అంతే అండి. నూనె తేలింది చూసారా, ఇంకేం అక్కర్లేదండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. అయిపోయింది కట్టి పరిగలు చింతకాయ పులుసు. మా వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.